Telugu top reality show Bigg Boss season 8కు నిన్నటితో శుభం కార్డ్ పడింది. దాదాపు 105 రోజుల పాటు సాగిన బిగ్ బాస్ సీజన్ 8 తెలుగు విజేతగా నిలిచారు నిఖిల్. రన్నరప్గా గౌతమ్ నిలిచాడు. గ్రాండ్ ఫినాలే ఎపిసోడ్కు రామ్ చరణ్ గెస్ట్గా వచ్చి విన్నర్కి టైటిల్ ఇవ్వగా తమిళ బిగ్ బాస్ హోస్ట్ విజయ్ సేతుపతి సైతం ఈ ఫినాలేకు రావడం విశేషం. హౌస్లో గౌతమ్ ఫైర్ని చూసిన ఆడియన్స్ విన్నర్ అవుతాడని అనుకున్నారు. కానీ కన్నడ బ్యాచ్ను మొదటి నుంచి గెలిపిస్తూ వచ్చిన బిగ్ బాస్ విన్నర్గా కూడా నిఖిల్నే ప్రకటించాడు. ఓటింగ్ ప్రకారం నిఖిల్ విన్నర్ను చేశాడా లేక బిగ్ బాస్ స్వంత నిర్ణయంతో చేశారా అని సోషల్ మీడియాలో నెటిజన్స్ దారుణంగా కామెంట్స్ చేస్తున్నారు. ఇక నిఖిల్ బిగ్ బాస్ ద్వారా ఎంత ప్రైజ్ మనీని గెలుచుకున్నాడు, ఎంత రెమ్యునరేషన్ అందుకున్నాడో ఈ వీడియోలో తెలుసుకుందాం. నిజానికి నిఖిల్ కన్నడ వాడైనప్పటికీ ఆయనకి హౌస్లో చాలా మంది సపోర్ట్, అలాగే హౌస్ బయట కూడా ఎంతో మంది బుల్లితెర ఆర్టిస్టులు ఆయనకు సపోర్ట్ ఇచ్చారు. ముఖ్యంగా మన టీవీ సీరియల్స్ లో చేసే ఎక్కువ శాతం మంది కన్నడ వాళ్లే కావడంతో నిఖిల్కి మంచి మద్దతు లభించింది. అలాగే హౌస్ నుండి ఎలిమినేట్ అయిన ఎంతో మంది కంటెస్టెంట్లు కూడా తమ ఓట్లన్నీ నిఖిల్కే వేయించారు. అలా నిఖిల్ చివరికి బిగ్ బాస్ 8 టైటిల్ విన్నర్ అయ్యాడు. గత సీజన్లో విన్నర్స్కి బిగ్ బాస్ 50 లక్షల వరకు పారితోషికం ఇస్తున్నారు. కానీ ఈ సీజన్కి ప్రైజ్ మనీ 55 లక్షలకు చేరింది. ప్రైజ్ మనీ పక్కన పెడితే నిఖిల్ రెమ్యునరేషన్ కూడా తక్కువేం కాదు. నిఖిల్ బిగ్ బాస్ హౌస్లో వారానికి 2.25 లక్షల రెమ్యునరేషన్ తీసుకున్నాడు. బిగ్ బాస్లో మొత్తం 15 వారాలకు నిఖిల్ రెమ్యునరేషన్ 33 లక్షల వరకు అందుకున్నాడు. అంతేకాదు, మారుతి సుజుకి డిజైర్ కారు కూడా నిఖిల్కి దక్కుతుంది. మొత్తంగా చూసుకుంటే నిఖిల్ సంపాదన దాదాపు కోటి రూపాయలు అనుకోవచ్చు. పడ్డ అవమానాలకు దమ్మున్నోడిగా నిలబడి గేమ్ ఆడిన విధానానికి నిఖిల్కి పారితోషికం, ప్రైజ్ మనీ రూపంలో ప్రతిఫలం దక్కింది. Mega power star Ram Charan చేతుల మీదుగా నిఖిల్ బిగ్ బాస్ ట్రోఫీ అందుకున్న సంగతి తెలిసిందే. అయితే Bigg Boss season 8 grand finale అంతగా హడావిడి లేకుండానే ముగిసింది. గత సీజన్లో పల్లవి ప్రశాంత్ వల్ల జరిగిన గొడవలు ఇప్పుడు జరగకుండా తెలంగాణ పోలీసులు ముందస్తు జాగ్రత్తలు తీసుకోవడంతో బయట హంగామాలు కూడా కంటెస్టెంట్స్ చేయలేదు. మొత్తానికి అలా ఈ సీజన్ ఎండ్ అయింది.